హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మనం ఆరోగ్యానికి చాలా మంచిదైన చాలా టేస్టీగా ఉండే Palak Egg Bhurji ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. ఇది ఈజీగా ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనికోసం ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం తురుము వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోనే ఒక నాలుగు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలక్ ఇందులో వేసేసుకోవాలి. నేను మూడు కట్టలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని మనకి పాలక్ నుంచి వచ్చే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇది మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాం. ఈలోపు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఐదు గుడ్లు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మూడు కట్టల పాలక్కి ఐదు గుడ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇది పక్కన పెట్టుకొని పది నిమిషాల తర్వాత పాలక్ నుంచి వాటర్ అంతా రిమూవ్ అయ్యి మనకి పాలక్ ఇలా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేసుకొని మనకి పాలక్లోంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇది మగ్గించుకుంటూ ఉండాలి. మూత పెట్టి మరో పది నిమిషాలు కుక్ చేసుకుందాం. చూడండి, పది నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అంతా సెపరేట్ అయ్యి పాలక్ బాగా కుక్ అయింది కదా. ఇలా మగ్గించడం వల్ల పాలక్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి త్వరగా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఇది ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, సింపుల్గా ఎంతో టేస్టీ అయిన Palak Egg Bhurji ready అయిపోయింది. ఇది రోటీ, రైస్, పుల్కా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి.